Visakha నగరంలో గత నెలలో నమోదైన 104 చోరీ కేసుల్లో 73 కేసులను ఛేదించిన పోలీసులు 87 మంది నిందితులను అరెస్టు చేశారని, వారి నుంచి 89.33 లక్షల విలువైన సొత్తును రికవరీ చేశామని విశాఖ సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చి స్పష్టం చేశారు. పోలీస్ కమిషనరేట్ ఆవరణలోని టెంపుల్ ఆఫ్ లెర్నింగ్ హాల్లో క్రైమ్ రికవరీ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ చోరీలకు పాల్పడిన 87 మంది నిందితులను అరెస్టు చేసి వారి నుంచి 1.1 కిలోల బంగారం, 4.61 కేజీల వెండి, 3.50 లక్షల నగదు, 21 మోటార్ సైకిళ్లు, ఒక ఆటో, ఒక కారు, 305 సెల్ ఫోన్లు, 2 ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. చోరీ కేసుల్లో రికవరీ చేసిన బంగారము, వెండి ఆభరణాలతో పాటు నగదు, ఆటో, కారు, ద్విచక్ర వాహనాలు, సెల్ ఫోన్లను సిపి బాధితులకు అప్పగించారు.
हमारे तरफ से सभी अधिकारी कर्मियों सुबह मैं आ रहा हूँ। सुबह आने के बाद फिर देखे सीसीटीवी कैमरा में।
సో ఈసారి కూడా చూస్తే సెప్టెంబర్లో టోటల్ ప్రాపర్టీ వర్త్ 86,24,850 రూపాయలు విలువైన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. అక్టోబర్లో అది పెరిగి 88,52,520 రూపాయల విలువైన ప్రాపర్టీ ఈసారి 89,33,385 రూపాయల విలువైన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. అందులో చూస్తే 73 కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. 87 మంది అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. బంగారం 1 కేజీ 100 గ్రాములు, వెండి 4 కేజీలు 61 గ్రాములు, 610 గ్రాములు, క్యాష్ 3,50,820 రూపాయలు, 21 మోటార్ సైకిల్స్, ఒక ఆటో, ఒక కార్, 305 mobile phones, 2 laptop, 1 printer. So ప్రతి నెల లాస్ట్ టైం కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. నేను DCP crimes, ADCP crimes and all ACPs and inspectors, sub inspectors and every crime constable, head constable, home guards అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు వరకు దాదాపు 8,000 సీసీటీవీస్ మేము పెట్టాము.
పబ్లిక్ ఇనిషియేటివ్తో. అది కాకుండా లైట్స్ పెట్టడం జరిగింది, పొదలు క్లియర్ చేయడం జరిగింది. దానివల్ల ఆఫెన్స్ జరిగిన వెంటనే మేము రికవరీ చేస్తున్నాం. మీరు రెగ్యులర్గా సోషల్ మీడియా పోస్ట్ కూడా చూస్తే చాలామంది ఆఫెన్స్ జరిగిన వెంటనే వైజాగ్ సిటీ police మా ప్రాపర్టీ రికవర్ చేశారని ధన్యవాదాలు తెలియజేస్తున్నారండి. త్వరలో మేము గేటెడ్ కమ్యూనిటీస్ని కూడా పిలిపించి ఒక మీటింగ్ పెట్టబోతున్నాం. అక్కడ కంప్లైంట్స్ కూడా చూస్తాం. అండ్ మన నేరరహిత సమాజం చాలా కష్టం, మన ప్రపంచంలో ఎక్కడా లేదు. కానీ ఒకవైపు నేరాలు అరికట్టడం, రెండోది నేరాలు జరిగిన వెంటనే డిటెక్ట్ చేయడం, ఈ రెండు పనుల మీద మేము ఫోకస్ చేస్తున్నాం.